థ్యాంక్యూ. దివ్యాత్మ స్వరూపులందరికీ నా హృదయపూర్వక ధన్యవాదములు. ఈ ప్రపంచానికి ధ్యానాన్ని పరిచయం చేసి ఎందరో జీవితాల్లో అనంతమైనటువంటి వెలుగులను నింపినటువంటి గొప్ప కరుణామయుడు, దయామయులు అయినటువంటి భగవాన్ బ్రహ్మర్షి పితామహ పత్రి మహారాజ్ వారి దివ్య పాదాలకు శిరస్సు వంచి అనంతకోటి ఆత్మ ప్రణామాలు తెలియపరుచుకుంటున్నాను. నా పేరు బిల్లకుర్తి శ్రీనివాసరావు. మాది విశాఖపట్నం జిల్లా పెందుర్తి మండలం చింతలగ్రహార గ్రామంలో నేను జన్మ తీసుకున్నాను. 1997 సంవత్సరంలో డాక్టర్ జీకే గారి కజిన్ పొలమరశెట్టి వెంకట్రావు గారి ద్వారా ఒక ధ్యాన పాంప్లెంట్ నా దగ్గరికి రావటము, ఆ పాంప్లెంట్ ద్వారా మరి డాక్టర్ జీకే గారి దగ్గరికి వెళ్ళటము, డాక్టర్ జీకే గారి సాంగత్యంలో వారి సన్నిధిలో శ్వాస మీద ధ్యాస అనే సాధన ప్రారంభించటం, మరి నా జీవితంలో ఆ ధ్యానం పరిచయంతో ఎంతో అద్భుతమైనటువంటి ఆ జీవిత ప్రయాణాన్ని సాగిస్తూ వస్తున్నాను. ఈ శ్వాస మీద ధ్యాస అనే ఈ సాధనే లేకపోతే నా జీవితంలో చీకటి వెలుగుల్లో నేను కొట్టుకుపోయేవాడిని. ధ్యానం అనేది గాఢాంధకారమైనటువంటి అజ్ఞాన పొరలను ఛేదించుకుని ఆనందపు వెలుగులన్నీ మనలో నింపడానికి ఈ ధ్యానము ఎంతోగానో ఉపయోగపడుతుంది. అలాగే ఈ ధ్యానం సాధన 97లో డాక్టర్ జీకే గారి సాంగత్యంలో చేయడము, వారి సాంగత్యంలో సాధన చేసినప్పుడు మరి మొట్టమొదటిసారిగా భగవాన్ బ్రహ్మర్షి పితామహ పత్రి మహారాజ్ వారిని విశాఖపట్నం జిల్లా సుబ్బలక్ష్మి కళ్యాణ మండపంలో వారిని చూడటం జరిగింది. అంతవరకు కూడా నేను పరిపూర్ణమైనటువంటి శాకాహారిని కాను. విశ్వబ్రాహ్మణ వంశంలో జన్మ తీసుకున్నప్పటికీ నా తల్లిదండ్రులు అజ్ఞానంతో నాకు పాపాహారము అలవాటు చేయటం జరిగింది. ఆ ప్రవాహంలో నేను ఆ ఆహారాన్ని తీసుకుంటూ ఉండేవాడిని. ఎప్పుడైతే భగవాన్ బ్రహ్మర్షి పితామహ పత్రి మహారాజు వారి సన్నిధిలోకి చేరుకున్నానో ఆ క్షణం నుండి నేను పరిపూర్ణంగా శాకాహారిగా మారాను. వారు సుబ్బలక్ష్మి కళ్యాణ మండపంలో ఒకే ఒక విషయం చెప్పారు. అందరినీ ధ్యానంలో కూర్చోపెట్టారు. నేను కూడా కళ్ళు మూసుకుని హాయిగా ధ్యానం కూర్చున్నాను.
పట్టు పట్టరాదు పట్టి విడువరాదు, పట్టనేమి పట్టు బిగియ పట్టవలెను, పట్టు పట్టి విడుట కంటే పడి చచ్చుట మేలయ విశ్వదాభిరామ వినురవేమ. నిజంగా ఈ పద్యాన్ని చదువుకున్న రోజుల్లో స్కూల్స్లోని మాస్టర్లు టీచర్లు చెప్పినప్పుడు స్పెల్లింగ్ మిస్టేక్స్ లేకుండా దస్తూరిగా ఉంటే అర్థము భావము తాత్పర్యం బాగుంటే 2 మార్క్స్ వచ్చేవి. కానీ దాని యొక్క అంతరార్థము పత్రిజీ ముఖతహగా విన్నప్పుడు నన్ను ఎంతగానో అది కదిలించింది, చాలా అద్భుతంగా నన్ను స్పందింపజేసింది. వారు ఆఖరి 10 సెకండ్స్ ఎవరు కళ్ళు తెరవద్దు, అలానే కూర్చోండి, ధ్యానం పట్టు పట్టుకున్నాము, అందరూ గట్టిగా ధ్యానాన్ని పట్టుకోవాలి, ససేమిరా ధ్యానాన్ని వదిలిపెట్టకూడదు అని చెప్తూ ఆ పద్యం తాలూకు అంతరార్థాన్ని చెప్పారు. నిజమే కదా, పట్టు పట్టమంటే పట్టు పట్టి విడుట కంటి పడి చచ్చుట మేలయ్య. ఏదన్నా తెలుసుకోవాలి నేర్చుకోవాలి అన్న ఆశ ఎక్కడైతే మొదలవుతుందో ఆ పట్టు గట్టిగా ఉన్న దగ్గర దాన్ని మనం సాధించుకోగలం. అలా ఆ యోగి వేమన గారి యొక్క ఆ అద్భుతమైనటువంటి దివ్య సందేశం ఉన్నటువంటి ఆ పద్యాలను వారి ముఖతగా నేను వినటము, నేను ఆ రోజు నుండి ఈ రోజు వరకు కూడా ధ్యానము చేస్తూ ఉండటం జరుగుతుంది. తర్వాత వెంటనే వారు మరో పద్యం చెప్పారు. పక్షి జాతి పట్టి పరగహింసలు పెట్టి కుక్షి నిండా కూడు కూరుటకును వండు తినడివాడు వసుధ చండాలుడు విశ్వదాభిరామ వినురవేమ. పక్షి జాతి పట్టి పరగహింసలు పెట్టి కుక్షి నిండా కూడు కూరుటకును వండు తినడివాడు వసుధ చండాలుడు, వండు తినడివాడు వసుధ చండాలుడు విశ్వదాభిరామ వినురవేమ. ఆ మోగజీవుల యొక్క ఆ ఆత్మఘోషను ఆ రోజు వారు ఆ పద్యం ద్వారా నాకు తెలియపరచడం అందరికీ చెప్తున్నారు. ఆ పద్యాన్ని విన్న వెంటనే నా హృదయంలో నేను గట్టిగా ఆ యొక్క శాకాహారిగా మారి మరి నేను నా యొక్క ఆ ధ్యాన ప్రచారము ప్రారంభమైంది, శాకాహార ప్రచారం ప్రారంభమైంది. ఆ క్షణం నుండి 97 నుండి నేను ఈ శాకాహారం గురించి, ధ్యానం యొక్క గొప్పతనం గురించి అందరికీ తెలియపరచడంలో నేను నా వంతు ప్రయత్నం అనేది చేయటానికి ఆ రోజు పడిన విత్తనమే ఆ పట్టు పట్టరాదు పట్టి విడువగరాదు అని ఆ అద్భుతమైనటువంటి ఆ దివ్య సందేశం ద్వారానే నా జీవితం అద్భుతంగా ఈ ధ్యాన మార్గంలోకి అడుగుపెట్టింది. మరి అలాగే వారు జీవి జీవిన జంపి జీవికి బెట్టగా జీవితాన బలసి చెలగుచుండు జీవహింసకులకు జిక్కునా మోక్షంబు, జీవహింసకులకు జిక్కునా మోక్షంబు విశ్వదాభిరామ వినురవేమా.
మరి జీవుల్ని కోడి, మేక, చేప ఇలా రొయ్య అన్నింటినీ కూడా చంపుకుతుంటున్నారే, ఇలాంటి మూగ జీవులను, నోరు లేని జీవులను చంపి వధించి మరి వండు తిన్నవాడికి మోక్షం ఎక్కడ ప్రాప్తిస్తుంది? అలాంటి వ్యక్తులకి ఎక్కడ అవుతుంది? అలాంటి వాళ్ళు వసుధ చండాలు, ఈ భూమి మీద అంత నీచులు ఇంకెవరూ లేరు అని ఆ రోజు వేమన్న గారు ఆ పద్యాల యొక్క అంతరార్థము నాకు తెలియచేసిన వెంటనే నేను పరిపూర్ణంగా శాకాహారిగా మారి ఈ యొక్క అద్భుతమైనటువంటి దివ్య సందేశాన్ని యావత్ మానవాళికి మొక్కయ్య వంగనిది మానయ్య వంగన అని చిన్నప్పుడే చిన్నపిల్లలకి వారికి తెలియపరిస్తే వారి జీవితంలో ఎంతో అద్భుతంగా ముందుకు వెళ్తారు. వారు ఆ జ్ఞానాన్ని తెలుసుకుని వారి తల్లిదండ్రులకి కూడా తెలియపరుస్తారనే ఒక సదుద్దేశంతో నేను ఆ సాధనలో తెలుసుకున్నటువంటి సత్యాన్ని, ఆ జ్ఞానాన్ని కూడా అందరికీ కూడా షేర్ చేస్తూ మేము ముందుకు రావడం జరుగుతుంది. మరి ఇలాంటి అద్భుతమైనటువంటి ఒక దివ్య సందేశాలు అందిస్తున్నటువంటి యోగి వేమన్న గారు మరి ఆ ఏనాడు 700-800 సంవత్సరాలు ఆ కాలంలో ఉన్నవారు. మరి వారి సమకాలికులైనటువంటి శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి యొక్క దివ్య సందేశాలు కూడా ఆనాడే చెప్పారు వారు. కానీ ఈ మానవులకి అజ్ఞానం ద్వారా ఎవరికి అవగాహన కాలేదు. కానీ ఆ మహా అద్భుతమైనటువంటి వరం ఏమిటంటే ఆ భగవాన్ బ్రహ్మర్షి పితామహ పత్రి మహారాజు వారు మనకు పరిచయం అవటం మన పూర్వజన్మ సుకృతం. వారి ద్వారానే ఈ యొక్క ప్రతి విషయాన్ని కూడా తెలుసుకోవటము, జీవితాన్ని ఎంత అద్భుతంగా జీవించగలమో ధ్యానాన్ని పట్టుకున్నాక, ధ్యాన సాధన ప్రారంభమయ్యాక, శాకాహారిగా మరి మారిన తర్వాత మాత్రమే ఈ యొక్క అద్భుతమైనటువంటి దివ్య మార్గంలోకి అడుగు పెట్టడం జరిగింది. మరి అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా చక్కగా శాకాహారులుగా మారి శ్వాస మీద ధ్యాస సాధన చేస్తూ మరి ఎందరో గురువుల యొక్క సందేశాలను మరి అందరూ కూడా తీసుకుంటూ చక్కగా భావి భవిష్యత్తుకి, భావి తరాలకి మంచి అద్భుతమైనటువంటి దివ్య సందేశాన్ని అందిస్తూ మన జీవితాన్ని జీవించాలని నేను కోరుకుంటున్నాను. అలాగే మన యొక్క ఛానల్ INSPIRING SOUL ఛానల్ని లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి అందరికీ షేర్ చేయవలసిందిగా కోరుచున్నాను. మరో పద్యంతో మనం అందరం కలుద్దాం మళ్ళీ. థ్యాంక్యూ, థ్యాంక్యూ, నమస్తే.